Hi friends, welcome back to my channel Pushpavlogs. ఈరోజు వీడియోలో హుక్స్లు కాజాలు ఎలా వేసుకోవాలో చెప్తానండి. ఫస్ట్ మనం దారంని టూ ఫోల్డ్స్లో తీసుకోవాలన్నమాట. అంటే నీడిల్కి ఎక్కించిన తర్వాత ఫోర్ ఫోల్డ్స్ అవుతుంది. తర్వాత మనము ఫస్ట్ కాజాలు వేసుకోవాలన్నమాట. కాజాలు వేసుకోవడానికి మనకి ఇలా స్టిచ్ చేసుకుంటాం కదా కాజా పట్టి. ఫస్ట్ కాజా ఇలా ఇలా వేసుకోవాలి ఇలా వేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. ఫస్ట్ మనము నీడిల్ని కిందన ఒక నాట్ వేసుకొని కింద నుంచి నీడిల్ని ఇలా పైకి గుచ్చాలన్నమాట. ఇలా గుచ్చిన తర్వాత దానికి అంటే పావు పావు ఇంచుకి ఎక్కువ హాఫ్ ఇంచుకి తక్కువలో గ్యాప్లో మనము మళ్ళీ ఇలా తీసుకోవాలి, ఇలా ఇలా తీసుకోవాలన్నమాట. మీకు క్లియర్గా చూపిస్తాను. అలాగా మనము త్రీ టైమ్స్ తీసుకోవాలి. త్రీ టైమ్స్ తీసుకున్న తర్వాత నీడిల్ని అలా బ్యాక్ సైడ్ నుంచి గుచ్చాలి. బ్యాక్ సైడ్ నుంచి గుచ్చి మనం అలా తీయాలన్నమాట. వీడియోలో చూపించిన విధంగా దారంని అలా తీయాలి. మళ్ళీ సేమ్ అలానే దారంని back side needle back side నుంచి తీయాలి. ఇలా మొత్తం అంతా అలానే మనం స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇలా నీడిల్ ఇలా వీడియోలో చూపించిన విధంగా తీయాలి నీడిల్ని. లాస్ట్ వరకు వచ్చిన తర్వాత నీడిల్ మళ్ళీ కిందకి గుచ్చి కిందన నాట్ వేసుకోవాలన్నమాట. అంతేనండి. అది కట్ చేసుకొని మళ్ళీ సెకండ్ది సెకండ్ ఏంటంటే లాస్ట్ది స్టిచ్ చేసుకోవాలి. లాస్ట్ది స్టిచ్ చేసుకున్న తర్వాత లాస్ట్ది స్టిచ్ చేసుకోవాలి. లాస్ట్ది కూడా సేమ్ ఇలానే చెప్పిన విధంగా స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ పైది, తర్వాత లాస్ట్ది స్టిచ్ చేసుకోవాలి. తర్వాత మధ్యలో ఉన్నవి స్టిచ్ చేసుకోవచ్చు.
ఇలానే ఒక త్రీ టైమ్స్ తీసుకోవాలన్నమాట దారాన్ని. త్రీ టైమ్స్ తీసుకుంటే మనకి కొంచెం అంటే కొంచెం లావుగా కాకుండా సన్నంగా కాకుండా మీడియం సైజులో వస్తుందన్నమాట కాజా మనకి. తర్వాత నీడిల్ బ్యాక్ సైడ్ నుంచి ఇలా తీసుకోవాలి.
క్షణమైన
అలా స్టిచ్ చేసిన తర్వాత దాన్ని మధ్యలోకి మనము ఫోల్డ్ చేసుకోవాలండి. తర్వాత సెంటర్లో వేసుకోవాలన్నమాట. అలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత సెంటర్లో మనకి ఒక ఫోల్డింగ్లో వస్తుంది. దానికి దాని దగ్గర మనం ఇలాగా ఇంకో కాజా వేసుకోవాలి.
ఢిల్లీలో ఉన్నావా? ఢిల్లీలో ఇంటికి వెళ్ళావా? నీతోనే మాట్లాడుతున్నాను. దేవా డ్యూటీ వచ్చినప్పుడు నాకు పప్పులు
తర్వాత మళ్ళీ సెంటర్లో మనము స్టిచ్ చేసాం కదా, దానికి మళ్ళీ పైన ఒకటి స్టిచ్ చేసాం కదా, దానికి ఫోల్డ్ ఫోల్డ్ చేసుకుని మధ్యలో ఒక స్టిచ్ ఒకటి ఒక కాజా స్టిచ్ చేసుకోవాలన్నమాట.
నువ్వే చెయ్యాలి. ఓకే ఓకే.
అలా అయితే మనకి ఏమవుతుందంటే ఈక్వల్గా వస్తాయి. మనం ఇంకా ఏమీ మెజర్మెంట్స్ తీసుకునే పని ఉండదు, ఈక్వల్గా వచ్చేస్తాయి అన్నమాట. హుక్స్లు వేసేటప్పుడు కూడా సేమ్ ఇదే మెథడ్ ఫాలో అయిపోవచ్చు. తర్వాత లాస్ట్లో స్టిచ్ చేసాం కదా, లాస్ట్లో స్టిచ్ చేసిన దానికి మధ్యలో స్టిచ్ చేసాం కదా, ఆ దానికి మధ్యలో ఫోల్డ్ చేసుకొని మధ్యలో మళ్ళీ ఇలా ఇంకో ఇంకో కాజా స్టిచ్ చేసుకోవాలి.
ఏదా? వస్తావా? కుట్టావా? బాంబు పెట్టేస్తావా? అలాగే అలాగే, ఓకే బాయ్. టైం అయిపోతుంది బాబు. సరే ఓకే. హలో, చెప్పాను. బాగున్నావా?
అంతేనండి, కాజాలు మనకి స్టిచ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు హుక్స్లు స్టిచ్ చేసుకోవాలి. హుక్స్లు హుక్స్లు కూడా సేమ్ అండి. ఫస్ట్ మనము ఫస్ట్ది స్టిచ్ చేసుకోవాలి. అంటే దాన్ని మనం ఇలా రింగ్లోంచి నీడిల్ని ఇలా తీసి మళ్ళీ దాన్ని మళ్ళీ రింగ్లోకి గుచ్చి కింద నుంచి నీడిల్ కింద నుంచి దారాన్ని ఇలాగా నీడిల్ పైకి ఇలా టర్న్ చేసి తీసుకోవాలన్నమాట. వీడియోలో ఎలా చూపిస్తున్నామో అలాగే తీసుకోవాలి.
సరే సరే బాయ్.
అలాగ మనము రింగ్ చుట్టూ తీసుకోవాలన్నమాట. వీడియో అబ్జర్వ్ చేయండి, ఎలా తీ ఎలా మనము స్టిచ్ చేసుకోవాలని చెప్పి మీకు అర్థమవుతుంది.
బాయ్. ఓకే పంపు.
ఇప్పుడు మనము
బాగున్నావా?
అదేం చేయాలంటే స్టిచ్ చేసిన తర్వాత రింగ్లోంచి అవతలకి తీయాలి. చూడండి, అక్కడ చూపించిన విధంగా రింగ్లోంచి కింద నుంచి అవతలకి తీసి మళ్ళీ అవతల రింగుకి సేమ్ అలానే స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత కింద నుంచి నీడిల్ని పైకి తీసి పైన అవతల నుంచి ఇవతలకి నీడిల్ని గుచ్చుకొని దాంట్లోంచి మనం దారం టర్న్ చేయాలి. అలా టర్న్ చేయాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా స్టిచ్ చేసుకుంటే హుక్స్ కూడా మనం ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. అలా ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ చేసి నాట్ వేసుకోవాలి. అలా త్రీ టైమ్స్ not not ఏమో త్రీ టైమ్స్ తిప్పి ఇలా నాట్ వేసుకోవాలి. నాట్ వేసుకొని కట్ చేసుకోవాలండి. తర్వాత ఇందాక చెప్పినట్టు లాస్ట్లో ఫస్ట్ స్టిచ్ చేసాం కదా, ఇప్పుడు మళ్ళీ లాస్ట్ది స్టిచ్ చేస్తున్నాం అనమాట. సేమ్ ప్రొసీజర్ అండి.
సేమ్ అలానే ఫస్ట్ చూపించిన విధంగా ఇది కూడా సేమ్ అలానే స్టిచ్ చేసుకొని మనం not not వేసుకోవాలన్నమాట. దీనికి కూడా సేమ్ అండి, మళ్ళీ మధ్యలోకి ఫోల్డ్ చేసి మధ్యలో ఒకటి హుక్స్ స్టిచ్ చేసుకోవాలి. కొంచెం కేర్ఫుల్గా చూసుకొని స్టిచ్ చేయాలి, లేకపోతే ముళ్ళు పడిపోతాయి అన్నమాట. దారం నీట్గా చూసుకుంటూ లాగాలి. అది అయిపోయిన తర్వాత మళ్ళీ పైన స్టిచ్ చేసాం కదా, దానికి మళ్ళీ మధ్యలో ఒకటి స్టిచ్ చేసాం కదా, దానికి రెండింటికి మధ్యలో ఫోల్డ్ చేసి ఆ మధ్యలో ఒకటి మళ్ళీ స్టిచ్ చేయాలి. అలా అయితే మనకి ఈక్వల్గా వచ్చేస్తాయి అన్నమాట. మనం మళ్ళీ దానికి మెజర్మెంట్స్ అవి ఏమీ తీసుకునే పని ఉండదు, కొంచెం టైం సేవ్ అవుతుంది అన్నమాట. వీడియో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు అలా అయితేనే అర్థమవుతుంది. తర్వాత వీడియోకి ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్స్ ఎక్కువ మంది చేయట్లేదండి. లైక్ చేసి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, ఎందుకంటే మీకు మీకు యూజ్ అయ్యే వీడియోసే నేను తీస్తానండి, నేను మీకు పెడతాను. యూజ్ అవ్వలేని వీడియోస్ అయితే నేను ఏమీ పెట్టనండి, ఎందుకంటే మీ టైం వేస్ట్ చేయడం కూడా నాకు ఇష్టం లేదు. కాబట్టి మీకు మీరు వీడియో ఎండ్ వరకు చూసి మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సేమ్ అలానే మధ్యలో లాస్ట్ది కూడా మళ్ళీ సెంటర్ నుంచి లాస్ట్ దానికి ఫోల్డ్ చేసి అదొక స్టిచ్ వేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వస్తాయో అసలు మీరు అలా స్టిచ్ చేయడం వల్ల. కాజాలు చూపిస్తాను, ఇదిగో కాజాలు కూడా చాలా నీట్గా వస్తాయండి. టైట్గా వేసుకోవాలి, కొంచెం లూజ్ చేశారంటే మాత్రం లూజ్ అయిపోతాయి అన్నమాట. ఇలా వేసుకోవాలి, ఇలా నీట్గా వస్తాయి.
చూసారు కదా ఎంత నీట్గా వస్తాయన్నమాట. ఇలా వేసుకోవడం వల్ల మీకు టైం కూడా చాలా సేవ్ అవుతుందన్నమాట. ఓకేనండి, మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.